నాయుడుపేట MB News. నాయుడుపేటలోని పుదూరులో జోరందుకున్న టీడీపీ ఎన్నికల ప్రచారం. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలోని పుదూరులో పుదూరు రత్నం ఆధ్వర్యంలో టీడీపీ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే నెలవల సుబ్రహ్మణ్యం గడప గడపకు వెళ్లి నెలవల విజయశ్రీ గారిని ఆశీర్వదించండి అని ఆయన అన్నారు. అంతేకాకుండా పేద బడుగు బలహీన వర్గాలు అభివృద్ధి చెందాలంటే మన నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలని ఆయన ఓటర్లను అభ్యర్థించారు. నెలవల సుబ్రహ్మణ్యం గారికి ఊరు గ్రామ ప్రజల దిష్టి తీర్చి హారతులు పట్టారు. రాబోయే మే 13న జరిగే సార్వత్రిక ఎన్నికల్లో సూళ్లూరుపేట నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ నెలవల విజయశ్రీని మరియు ఎంపీ అభ్యర్థి డాక్టర్ వెలగవల్లి వరప్రసాద్ గారిని గెలిపించవలసిందిగా ఆయన ఓటర్లను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో పుదూరు రత్నం, నెలవల సుబ్రహ్మణ్యం, డాక్టర్ పరసారత్నం, సిరసనంబెట్టి విజయభాస్కర్ రెడ్డి మరియు బీజేపీ నాయకులు, జనసేన నాయకులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
తెలుగుదేశం అభ్యర్థిగా పోటీ చేస్తున్న నా కుమార్తె డాక్టర్ నెలవల విజయశ్రీ.
రత్న రత్న.